హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మేము గృహప్రవేశం చేశాను కదా, ఇంకా దాని కంటిన్యూషన్ అనమాట. నేను ఆ వీడియో పెట్టిన నెక్స్ట్ డేని ఈ వీడియో పెట్టేద్దాం, కంటిన్యూషన్గా ఉండిద్ది అని చెప్పి అనుకున్నాను. కానీ ఆ రోజు ఏమైందని నెక్స్ట్ డే వీడియో పెట్టడానికి నాకు ఐ అపాయింట్మెంట్ ఉందనమాట. సో I హాస్పిటల్కి వెళ్ళాను. సరే వెళ్ళొచ్చినాక పెడదాం, ఎడిట్ చేసి పెడదాంలే అని చెప్పి అనుకుంటే అక్కడ ఏంటంటే ఐ డ్రాప్స్ వేసారు. చేస్తే ఇంకా కళ్ళంతా బ్లర్రీగా అట్లాగా కొంచెం సేపు ఉండిద్ది అని చెప్పారనమాట. ఇంకా నాకు అదంతా కళ్ళు బరువు ఎక్కినట్టు అట్లా ఉండి ఇంకా అసలు ఫోన్కి వెళ్ళి చూసి వీడియో వాయిస్ ఇవ్వటానికి కూడా రాలేదనమాట. ఇంకా అందుకని ఆ రోజు పెట్టలేకపోయాను. ఇంకా వీకెండ్ వచ్చేసింది. వీకెండ్ కొంచెం బిజీగానే ఉంటాం, అందుకని ఈరోజు పెడుతున్నాను అనమాట. ఇంకా ఇంట్లోకి వచ్చేసిన తర్వాత దేవుడిది కిచెన్లోనే పెట్టాం. మాకు దేవుడు కూడా అది ఇంకా మేము సెట్ చేసుకోలేదని చెప్పాను కదా, ఇంకా కిచెన్లో పెట్టేసాము. ఇంకా కొబ్బరికాయలు అవి పెట్టాం కదా. మా మామయ్య ఇక్కడ ఏం పెడుతున్నా అంటే నవధాన్యాలు ఉంటాయి కదా, ఆ నవధాన్యాలు కూడా ఇంకా కొబ్బరికాయ వాకిళ్ళ దగ్గర పెడుతున్నారనమాట. మామూలు మనకి ఇండియాలో అయితే నవధాన్యాలన్నీ ఇల్లంతా చల్లుతూ అట్లా ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇంకా కార్పెట్ కదా, ఇంకా అట్లా ఏం కాకుండా ఇంకా వాకిళ్ళ దగ్గర కొబ్బరికాయ పెట్టిన దగ్గర రెండు సైడ్లు కొంచెం కొంచెం నవధాన్యాలు అట్లా పెడుతున్నారు. ఇంకా ఈలోపు మా వదిన పొంగల్ పెట్టేసింది. ఇది ఎలక్ట్రిక్ పొయ్యి కదా, కొంచెం మాకు అంటే అర్థం చేసుకోవడం చూపించారు వాళ్ళు, ఇంకా మాకు అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఇంకా అందులోనూ అది కొంచెం లేటుగా కుక్ అవుతూ ఉండిద్ది అనమాట. ఎలక్ట్రిక్ పొయ్యి అంటే అండ్ హీటు వచ్చిద్ది, మళ్ళీ ఆగిపోతూ ఉండిద్ది, మళ్ళీ హీట్ వచ్చిద్ది, మళ్ళీ ఆటోమేటిక్గా ఆగిపోతూ అట్లా ఉండిద్ది అనమాట. ఇంకా దాని మీదే పొంగల్ పెట్టేశాము. ఇంకా ఇక్కడ శరత్ నిమ్మకాయలు కట్ చేసి వాటిని కుంకుమలో అద్ది పెడుతున్నాడు అనమాట. నిమ్మకాయలు కనిపించలేదని చెప్పాను ఫస్ట్, ఇంకా తర్వాత కనిపించినాయి అనమాట. ఇంకా వాటిని కట్ చేసి కుంకుమలో పెట్టి వాకిళ్ళ దగ్గర పెడుతున్నాడు. ఇంక ఇక్కడ మా మామయ్యను చైత్ర మామిడాకులు తీసుకొచ్చాం అనమాట. ఇంకా వాటిని తోరణంలా కడుతున్నారు. అక్కడ కట్టి వేయటానికి శీలలా కూడా ఏం లేవు అనమాట. డబల్ సైడ్ టేప్ వేసి పెడుతున్నారు, అంటిస్తున్నారు అనమాట డోర్కి. ఇంకా కొబ్బరికాయలు ఏంటంటే ప్రతి వాకిలికి ఒక కొబ్బరికాయ కొట్టాము. ఇంకా నిమ్మకాయలు పెడుతున్నాం అనమాట. విండోస్కి ఏంటంటే ఓన్లీ నిమ్మకాయలు, కొబ్బరికాయలు కొట్టలేదు. బాత్రూమ్స్కి విండోస్కి ఓన్లీ నిమ్మకాయలు అట్లాగా పెట్టామన్నమాట. ఇంకా పొంగలి ఉడుకుతూ ఉంది. ఇంకా కుడుములు కూడా ఇంటి దగ్గర నుంచి చేసుకొని వచ్చారనమాట. మా అత్తయ్య మా వదినే చేశారనమాట, అక్కడ నుంచి చేసుకొచ్చారు. మాకేంటంటే కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కుడుములు వండిన ఆవిరి ఉండిద్ది కదా, ఆ ఆవిరి ఇల్లంతా చూపిస్తామన్నమాట మేము. ఇంకా అట్లా ఉంది. ఇంకా మాకేంటంటే ఇక్కడ ఆవిరి చూపించాలి అంటే మనకి చిన్న చిన్న పొయ్యిలు అట్లా కూడా దొరకవు అనమాట. నేను బెంగళూరులో గృహప్రవేశం చేసినప్పుడు ఏం చేసామంటే ఒక 5 లీటర్ది సిలిండర్ ఉండేది చిన్న పొయ్యి, అది అద్దెకి తెచ్చుకున్నాము. తెచ్చుకొని వాకిట్లో పెట్టి అక్కడ ఆన్ చేసి ఆవిరి వచ్చేది. అప్పుడు ఇంట్లోకి వచ్చి చూపించామన్నమాట. ఇంక ఇక్కడ ఆప్షన్ లేదు అందుకని చెప్పి మా అత్తయ్య వాళ్ళు ఇంటి దగ్గరే వండుకొని వచ్చారు కుడుములు. వండుకొని వచ్చి ఇంకా ఇంట్లో పొయ్యి మీద పెట్టారనమాట. సరే అట్లన్నా చూపిద్దాం ఆవిరి అని చెప్పి ఇంకా పిల్లలేమో ఇది ఉంటుంది దాగుడు మూతలాట, అది ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏంటంటే అత్తయ్య వాళ్ళు వచ్చేటప్పుడే ఇంకా ఇడ్లీలు అవి వేసుకొని వదిన వాళ్ళ ఇంటి దగ్గరే ఇడ్లీలు అవి వేసి చట్నీ అది చేసుకొని తీసుకొచ్చారు. ఇంకా చీజ్ అండ్ ఆనియన్ పేస్ట్రీలు అవి కూడా తీసుకొచ్చామన్నమాట. అంటే అవి అయితే కాల్ చేస్తే తింటారు కదా, ఆకలి కాకుండా ఉండిద్ది అని చెప్పి ఇంకా అట్లా అవి బ్రేక్ఫాస్ట్ కానీ తెచ్చాము. ఇంకా మా ముందు రోజు మా ఫ్రిడ్జ్ వచ్చింది అని చెప్పాను కదా, ఇంకా అదే అనమాట మా ఫ్రిడ్జ్. అదేంటంటే వాళ్ళు అక్కడ పెట్టేసి వెళ్ళారు. ఇంక మొత్తం ఏమి అట్టపెట్ట ఏం తీయకుండా పెట్టేసి వెళ్ళారు. ఇంక వీళ్ళందరూ దాని కింద కవర్ కూడా ఉండిద్ది కదా, ఇంకా అదంతా తీసి పెడుతున్నారనమాట. ఫ్రిడ్జ్ అయితే చాలా పెద్దగా ఉంది, మాకైతే సరిపోయిద్ది. ఇంకా ఇన్ని ఇన్ని రోజులు చిన్న ఫ్రిడ్జ్ వాడి వాడి ఇది పెద్దగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇవి కుడుములకి ఆవిరికి పెట్టాం కదా, ఇంకా కొంచెం ఆవిరి వస్తుందన్నమాట. ఇంకా అది తీసుకొని ఇల్లంతా చూపిస్తున్నారు. మాకేంటంటే ఊర్ల దగ్గర అట్లా ఎట్లా చేస్తారంటే ఈ కుడుములు ఉంటాయి, కుడుములు కూడా సీలింగ్కి ఇట్లా ఇసిరేస్తారనమాట. పైకి ఇసిరేస్తే పైన అంటుకుంటే అట్లా కూడా చేస్తూ ఉంటారు. ఇంకెక్కడ మేము అదేం చేయలేదు, ఓన్లీ ఆవిరి ఇల్లంతా తిప్పి చూపిస్తూ ఉన్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ తెచ్చామని చెప్పాను కదా, ఇంకా ఆ ఇడ్లీ కూడా ఒకసారి మళ్ళీ స్టీమ్ చేసామన్నమాట. స్టీమ్ చేసేసి ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, పిల్లలు అప్పటికే ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా సరే మీరు తినేసేయండి అని చెప్పి ఇంకా వాళ్ళకి పెట్టాము. ఇంకా పొంగలి ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. అది పొంగిద్ది కదా, పాలు పొంగుతాయి కదా, ఇంకా అది ఎలక్ట్రిక్ స్టవ్ అవడం వల్ల అసలు పడిన వెంటనే మొత్తం మరకలాగా అది అంటుకుపోయినట్టు అట్లా అయిపోయిందనమాట. అదేంటంటే ఇండక్షన్ స్టవ్ అయితే వెంటనే తుడిచేస్తే పోయిద్ది. దీనికి ఏంటంటే వేడి ఉండిద్ది అనమాట, మనం వెంటనే తుడవలేము, అది ఆరినాక తుడుచుకోవాలి. ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్ అది చేస్తున్నారు. చీజ్ అండ్ ఆనియన్ పేస్ట్రీలు కూడా వేడి చేసి ఇచ్చామన్నమాట. పిల్లలు అవి తిన్నారు. ఇంకా కొన్ని ఇడ్లీలు అట్లాగా పెట్టామన్నమాట. దీని తర్వాత ఏంటంటే బ్రేక్ఫాస్ట్ త్వరగా చేసేయండి, లగేజీ మేము ముందు రోజు ఎక్కిచ్చాం కదా, ఆ లగేజీ వాళ్ళు 8:30 కల్లా వచ్చేస్తామని చెప్పి ఫోన్ చేశారనమాట. ఇంకా 8:30 లోపు వీళ్ళు బ్రేక్ఫాస్ట్ అది చేసేస్తే జెంట్స్ అది, ఇంకా వాళ్ళ లగేజీ వచ్చినప్పుడు లోపల తీసుకొస్తూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళు ఇద్దరు ఉంటారనమాట. లగేజీ తీసుకొచ్చిన వాళ్ళు ఇద్దరు ఉంటారు. ఇంకా వీళ్ళు శరత్ మామయ్య అన్నయ్య వీళ్ళ ముగ్గురు, ఇంకా పిల్లలు కూడా హెల్ప్ చేశారనమాట. అందరు తీసుకొచ్చి లోపల పెట్టేశారు. ఇంక ఇక్కడ మా వదిన నాకు బొట్టు పెట్టి తాంబూలం ఇస్తుందన్నమాట.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత నేను మా వదిన కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. అప్పటికి అంటే మేము పొంగల్ అయిపోయిన తర్వాత తిన్నాం అనమాట. ఇంకా అయిపోయినాక తిందాంలే అని చెప్పి తింటా ఉన్నాము. ఇంకా లంచ్లోకి కర్రీస్ కూడా అత్తయ్య వాళ్ళు అంటే బీరకాయ పచ్చడి, పప్పు అట్లాంటివి ముందు రోజే చేసి ఇంకా తీసుకొచ్చారు. ఓన్లీ రైస్ ఒకటి పెట్టుకోవచ్చు ఇక్కడ అని చెప్పి అవన్నీ చేసి తీసుకొచ్చారనమాట. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడే ఇంకా లగేజీ కూడా బయట వచ్చిందనమాట. ఇంకా అందరూ గబగబా లోపల పెట్టేశారు. నేను ఇంకా వీడియో ఏం తీయలేదనమాట. లగేజ్ అంతా లోపలికి పెట్టేశారు. ఇంకా నేను ఫస్ట్ రాగానే ఫ్రిడ్జ్ కొత్తది కదా ఆన్ చేసామన్నమాట. ఫ్రిడ్జ్కి కూడా కొబ్బరికాయ కొట్టి ఆన్ చేసాము. ఆన్ చేసిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ ఐటమ్స్ కొన్ని ఉంటాయి కదా అక్కడ నుంచి తీసుకొచ్చినవి. నేను అక్కడ ఎట్లా పెట్టుకున్నాను అంటే ఫ్రీజర్లో ఐటమ్స్ ఒక ధర్మాకోల్ బాక్స్లో పెట్టి పెట్టుకున్నాను అనమాట. అక్కడ నుంచి తెచ్చేటప్పుడు దానిలో ఐస్ అది వేసి తీసుకొచ్చాను ఫ్రీజర్లో. ఫ్రిడ్జ్లో అయితే సపరేట్గా అట్టపెట్టెలో పెట్టాను అనమాట. ఫస్ట్ ఫ్రిడ్జ్ ఆన్ చేయంగానే ఇంకా అవన్నీ సర్దుతూ ఉన్నాను. మళ్ళీ ఎక్కడ పాడైపోతాయేమో అని చెప్పి సర్దుతూ ఉన్నాను. ఇంక ఇప్పుడు చెర్రీ చేతిలో ఉంది చూసా అట్టపెట్టి, అదేంటంటే ఇంటర్నెట్ అనమాట. ఇంటర్నెట్ కూడా పెడితే వచ్చింది. ఇంకా దాన్ని చెర్రీ అను శరత్ అట్లా ఫిక్స్ చేస్తున్నారు. ఇంటర్నెట్ మెయిన్ అదే కదా, పిల్లలకి ఒకవేళ టీవీ పెట్టినా నెట్ ఉంటేనే కాబట్టి ఫోన్లైనా ఏదైనా అని చెప్పి ఫస్ట్ ఇంటర్నెట్ ఫిక్స్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ నేను మా వదిన నేను సర్దుకుంటున్నాం అనమాట. ఫ్రీజర్లో అయ్యి ఫ్రిడ్జ్లో అయ్యి సపరేట్ సపరేట్గా పెడతా ఉన్నాము. ఇంకా వాళ్ళు అసలు ఒక్క హాఫ్ అన్ అవర్లో మొత్తం దించేసి ఫటాఫటా వెళ్ళిపోయారనమాట. ఇంకా అప్పటి నుంచి సర్దుకుంటా ఉన్నాము. ఇంక మధ్యలో బ్రేక్ ఇచ్చి లంచ్ అది చేసేసామన్నమాట. చేసినాక ఇంకా అమ్మోళ్ళు కాల్ చేశారనమాట ఇంటి దగ్గర నుంచి. ఇంకా వీడియో కాల్ అది చేస్తే వాళ్ళకి చూపిస్తున్నా అనమాట. ఇట్లా అన్నీ తెచ్చేసారు, లగేజ్ అంతా వచ్చింది. ఇంకా సర్దుకుంటున్నాము, కొంచెం సర్దుకున్నాము. ఇంకా మేమేమనుకున్నాం అంటే కొంచెం మ్యాక్సిమం సర్దుకొని కొన్ని సర్దుకోలేని రూముల్లో పెట్టేద్దామని చెప్పి పెట్టాము. ఇంక ఇక్కడ మంచాలు ఫస్ట్ మంచాలు ఫిక్స్ చేస్తున్నారనమాట. తను ఉన్నారు, తను రమేష్ అనమాట, అంటే రాధిక వాళ్ళ హస్బెండ్. ఇంకా తన దగ్గర ఇవి డ్రిల్ చేసేవి ఉన్నాయి అనమాట. ఇంకా తీసుకొని రమ్మంటే తీసుకొని వచ్చారు. ఇంకా తను వచ్చి వెళ్ళారు ఆ రోజు. ఇంకా రమణ అంటే ప్రతిమ వాళ్ళ హస్బెండ్ వచ్చి వెళ్ళారు. మేము వచ్చిన తర్వాత పవన్ అన్నోళ్ళు అని చెప్పి ఇక్కడ ఉంటారనమాట. ఆ అన్నోళ్ళు వాళ్ళు కూడా వచ్చి వెళ్ళారనమాట. నేను ఇంకా అదంతా ఏం వీడియో తీయలేదు. ఇంకా నైట్ పడుకోవడానికి వచ్చామన్నమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.